పెరట్లో కట్టెలు కొడుతున్న మామయ్య మోహన్ రావు దగ్గరికొచ్చింది కోడలు రవలి. మావయ్య, ఏమైనా తీసుకుంటారా?
నాకొద్దు తల్లి, ఇంతకీ నీకేం కావాలి?
నేనొక ముందు చూపు ఆలోచన చేశాను, అది మీకు చెప్దామని. అది మీకు చెప్తాను, విని ఎలా ఉందో చెప్పండి
తప్పకుండా కోడలా, చెప్పమ్మా, ఏంటి నీ ముందు చూపు ఆలోచన?
అని కట్టెలు కొట్టటం ఆపేసి అడిగాడు మోహన్. కోడలు రవలి చెప్పటం మొదలెట్టింది. మోహన్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. మెచ్చుకోలుగా,
వారెవ్వా కోడలా, నీ ముందు చూపు ఆలోచన బాగుంది. నువ్వు చెప్పినట్టు చేస్తే మనకెలాంటి నీటి కష్టాలు ఉండవు కోడలా. సూపర్ ఐడియా. మనలాంటి వాళ్లకు ఈ ఎండాకాలం బాగా పనికొచ్చే ఐడియా.
చాలా సంతోషం మావయ్య. ఇదే విషయాన్ని అత్తయ్యకి చెప్పి మీరు ఒప్పించాలి
ఆ ఒక్కటి అడక్కు కోడలా. ఎన్ని ఇటుకలు ఎక్కడి నుండి మోయాలో చెప్పు, రాత్రి పగలు కష్టపడి మోస్తాను. ఏ షాపు నుండి సిమెంటు తీసుకురావాలో చెప్పు కోడలా. ఆ షాపు యజమానితో మాట్లాడి తక్కువ ధరకి సిమెంటు తీసుకొస్తాను. ఏ వాగు నుండి ఇసుక దొంగతనం చెయ్యమంటావో చెప్పు, ఆ వాగు నుండే ఇసుక తీసుకొచ్చి ఇంటి ముందు పోస్తాను. అంతేగాని మీ అత్తయ్యతో నీకొచ్చిన ఐడియా గురించి చెప్పమని మాత్రం నాకు చెప్పకు, నేను మాట్లాడను
అని చెప్పి కట్టెలు కొట్టుకుంటూ ఉంటాడు మోహన్. ఇప్పుడెలా మావయ్య?
మురళికి చెప్పు కోడలా. కొడుకంటే ఆ తల్లికి బలమాలిన ప్రేమ, కొడుకు మాట కాదనదు కదా. కాని కొడుకు ఎట్టి పరిస్థితిలో ఈ ఐడియా నీదని చెప్పకుండా చూసుకో.
సరే మావయ్య అని చెప్పి అక్కడ కనబడుతున్న రెండు తట్టలు తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది రవలి. మోహన్ రావు కట్టెలు కొడుతూ ఉంటాడు. కాసేపటికి భార్యాభర్తలు రవలి మురళి కలిసి తట్టలు పట్టుకుని బయటకొచ్చారు.
రవళి, అమ్మతో గొడవెందుకు చెప్పు? నాకు చెప్పిన మాటే అమ్మకి చెప్పు. నువ్వు చెప్తున్న విషయం మనకు పనికొచ్చేదే కదా అని అమ్మ కూడా అర్థం చేసుకుంటుంది, నీకు సపోర్ట్ చేస్తుంది.
అత్తయ్య నన్ను చూస్తేనే మండిపడుతుందండి. ఇక నేను చెప్పేది కూడా వింటుందా? ఒకవేళ నా టైం బాగోలేక విన్నా అందుకొప్పుకుంటుందా? ఈ ఇంట్లో ఏ నిర్ణయమైనా నేనే తీసుకోవాలి, నా మాటే వినాలి, నా పెత్తనమే సాగాలి అంటుంది.
ప్రతిసారి ఎందుకలా అనుకుంటుంది రవళి? సమ్మర్లో నీటి కష్టాలొస్తాయని అమ్మకు మాత్రం తెలీదా చెప్పు? నీకొచ్చిన ఆలోచనని చెప్తే అమ్మ ఖచ్చితంగా ఒప్పుకుంటుందని నా నమ్మకం.
ఒప్పుకుంటే పని మొదలెట్టొచ్చు, లేదంటే లేదు. అంతేనా తమరి ఉద్దేశం?
అత్త కోడళ్ళ మధ్య చిచ్చెందుకు చెప్పు? ఇప్పటికీ మండుతున్న చిచ్చు చాలు కదా.
సరే, మీరు నా భర్త, నేను మీ భార్యని. మీ మాట నేను విని తీరాలి, వింటాను.
నేను కూడా అప్పుడప్పుడు నీ మాట వింటున్నాను కదా రవలి.
ఇప్పుడు నేను చెప్పింది నా ఒక్కదాని కోసం కాదు కదండి, మనందరి కోసం. ఇందుకు కూడా అత్తయ్య అనుమతి తీసుకోవాలి. సరే, బయటకి వెళ్లిన అత్తయ్య వచ్చే వరకు ఇలాగే ఉండండి.
నాకెందుకో నీ ఆలోచనకి అమ్మ నిన్ను మెచ్చుకుంటుందనిపిస్తుంది.
అందరూ పడుకుని పగటి కలలు కంటుంటే శ్రీవారు మాత్రం నిలబడే తట్ట చేత్తో పట్టుకుని కలకంటున్నాడు.
నేను నిజం చెప్తున్నాను రవలి.
నేను కాపురానికొచ్చి 5 ఏళ్లవుతుంది. మనకి 3 ఏళ్ల పిల్లాడు కూడా ఉన్నాడు. ఇప్పటి వరకు అత్తయ్య ఏ రోజైనా వంట బాగుందని గాని, ముగ్గు బాగా వేశానని గాని చెప్పింది లేదు. అలా చెప్తే మాకు కొమ్ములొస్తాయి. వాటితో తననే పొడుస్తానని భయం.
ఈ అత్తాకోడళ్ల గొడవలు ప్రతి ఇంట్లో ఉండేటివే కదా రవలి. మన ఇంట్లో కొత్త కాదు కదా.
నా ముందు చూపు ఆలోచన బాగుందా లేదా అది చెప్పండి ముందు.
బాగుంది రవలి. ముందు ట్యాంకు కట్టుకొని అందులో నీళ్లు పట్టుకుంటే ఎండాకాలంలో మనకి పనికొస్తాయి అంటున్నావు కదా.
అవునండి, కాకపోతే ఈ ఆలోచన గాని ఈ ఐడియా గాని నాదని చెప్పొద్దు, మీదనే చెప్పండి. అప్పుడే అత్తయ్య ఒప్పుకుంటుంది.
అలాగే రవలి, ఎలా అయితే ఏముంది చెప్పు. నువ్వు అనుకున్నది సాధించాలి. మనకు నీటి కష్టాలు రాకుండా ఉండాలి
అని అంటుండగా బయటకి వెళ్లిన తల్లి సుభద్ర వచ్చింది. ఇంటి ముందు తట్టలతో నిలబడిన కొడుకు కోడలిని చూసింది. తనలో తాను, వీడు మళ్లీ పెళ్ళాం కొంగు పట్టుకుని బయలుదేరాడు అనుకుని పైకి మాత్రం గట్టిగా కొంచెం కోపంగా, ఎక్కడికి బాబూ తట్టలు పట్టుకుని బయలుదేరారు అని అడగ్గానే మురళి భయపడుతూ నోరు జారాడు. అసలు నిజం చెప్పేశాడు.
అదేనమ్మా, ఎండాకాలం వచ్చింది కదా, నీటి కష్టాలు మొదలయ్యేలా ఉన్నాయి. ఇంటి ముందు ట్యాంకు కట్టుకుని నీళ్లు నిలవ చేద్దాం. కష్ట సమయంలో మనకు ఉపయోగపడతాయని రవలి చెప్పింది. అందుకే
అని పూర్తిగా చెప్పేలోపు సుభద్ర కలుగజేసుకుని, అందుకని కోడలేం చెప్తే అది చేస్తావా? అయినా నా అనుభవమంత వయసు లేదు దీనికి. ఎండాకాలం నీటి కష్టాలొస్తాయని చెప్తే నమ్ముతావా? ఇంతకు ముందు ఎండల్లేవా? నీళ్ల కష్టాలొచ్చాయా? అది కాదత్తయ్యా, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఈ ఏడాది ఎండలు విపరీతంగా ఉన్నాయి. నీళ్లు లేక మహామహా నగరాలే విలవిలా ఏడుస్తున్నాయి. ప్రజలు వలసపోతున్నారు. ముందు జాగ్రత్తగా ఒక ట్యాంక్ కట్టుకుని నీళ్లు నిలువ చేద్దామత్తయ్యా. తమరి ఉచిత సలహా తమరి దగ్గరే పెట్టుకోకోడలా. నేనింతవరకు ఈ ఊళ్ళో నీళ్ల కరువు చూడలేదు. ఎలాంటి నీటి కష్టాలు రావు. నోరు మూసుకొని ఇంట్లోకి పద అనగానే మురళి భయపడి చేతిలో ఉన్న తట్టని పడేసి మౌనంగా లోపలికి వెళ్ళిపోతాడు. నా మాట వినండత్తయ్యా.
చెప్పిన పని చెయ్యి చాలు, బుర్రవాడకు, వెళ్ళు
అని చెప్పి సుభద్ర లోపలికి వెళ్ళింది. బాధగా కోడలు రవలి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఎండలు ముదిరిపోతున్నాయి. వాగులు, కుంటలు, చెరువులు ఎండిపోయాయి. ఆ ఊళ్ళో నీళ్ల కరువు మొదలైంది. కోడలు రవలి ప్రవర్తనలో మార్పు మొదలైంది. ఓ రోజున సుభద్ర,
చూస్తుంటే ఈ దిక్కుమాలిన కోడలు చెప్పినట్టుగా జరిగేలా ఉందే. నీళ్ల కష్టాలు తప్పేలా లేవు. చాలామంది ఊరొదిలి వలసపోతున్నారు. ఇప్పుడు నేను కోడలికి నా ముఖం ఎలా చూపించుకోవాలి
అని అనుకుంటూ కోడలు రవలికి తన పనులు చెప్పకుండా చేసుకుంటుంది. మరో రోజున రవలిని కలిసిపోవాలని కమల వచ్చింది. కాని ఇంటి బయటే రవలి అత్త సుభద్ర ఎదురైంది. పిన్ని, రవలి ఉందా?
ఇంటి మీద పడి తినడమే కదా అది చేసేది. ఇంట్లో ఉండకుండా ఎక్కడికి పోతుంది? ఇంతకీ నువ్వొచ్చిన సంగతేంటి?
చివరి చూపులు కదా, ఓసారి రవలిని చూసిపోదామని వచ్చాను పిన్ని.
చివరి చూపులు నీకా దానికా?
నాకే పిన్ని, ఊరి నుండి వెళ్ళిపోతున్నాను కదా, ఒకసారి రవళిని చూసిపోదామని ఇలా వచ్చాను.
బ్రతకడానికి ఎక్కడికో వలసపోతున్నావు కమలా. భవిష్యత్తు బాగుండాలని నాలాంటి పెద్దవాళ్ల ముఖం చూసి బయలుదేరితే బాగుంటుంది గాని ముంగిస ముఖం పెట్టుకునే రవళిని చూసి వెళ్తే ఇంకా బ్రతుకు పడవ ముందుకు పోయినట్టే. ఎందుకొచ్చిన తలనొప్పే కమలా, అది రాకముందే వెళ్ళిపో. ఎలాగూ నన్ను చూసావుగా, ఇక మీకంతా శుభమే
అని అంటూ ఉండగా కోడలు రవలి వాళ్ల దగ్గరికొచ్చింది. నేను రానంత వరకు కొట్టుకున్న సొంత డబ్బా చాలు కమలా, మరీ అతిగా కొట్టకు, డబ్బా పగులుతుంది, పనికి రాకుండా పోతుంది అని సెటైర్ కౌంటర్ వేసింది రవళి. అది విని అత్త సుభద్ర మూతిని మూడు వంకలు ముడుచుకొని,
ఎక్కడున్నా మీ అత్తయ్యని బాగా చూసుకో. బంగారం లాంటి కొడుకుని నీకిచ్చింది. రోజు పొద్దున్నే లేచి మీ అత్తయ్య కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకో, పుణ్యం వస్తుంది
అని అనగానే వెటకారంగా, అలా కడగడానికి సరిపడా నీళ్లు కావాలనే పిన్ని పట్నం పోతుంది. అక్కడికి పోయిన తరువాత వీధి కుళాయి నీళ్లు ఎక్కడ పడితే అక్కడి నుండి తీసుకొచ్చి కాళ్లు కడిగే పని మీద ఉంటాను, సరేనా పిన్ని అని అంది కమల. ఏమీ మాట్లాడకుండా సుభద్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కమల రవళి కాసేపు మాట్లాడుకుంటారు. కన్నీళ్లు పెట్టుకుని కమల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓ రోజున రవళి రెండు కుండలు పట్టుకుని సుభద్ర దగ్గరికొచ్చింది. విషయం అర్థమైంది సుభద్రకి.
ఇప్పుడు మనం 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మందారపల్లి గ్రామం నుండి నీళ్లు తెచ్చుకోవాలా కోడలా?
అవునత్తయ్య గారు, తమరి పెత్తనం అలా ఏడ్చింది. మరి ఏం చేస్తాం, తప్పదు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత.
అని చెప్పగానే సుభద్ర ఏమీ మాట్లాడకుండా అడవి మార్గం గుండా నడుచుకుంటూ పక్కూరికి వెళ్లి రెండు కుండల నిండా నీళ్లు పట్టుకున్నారు. అత్తయ్య ఒక్క నిమిషం అంటూ రెండు కుండలని సుభద్ర నెత్తిన పెట్టింది రవళి. కోపంగా,
ఇదేంటే?
తప్పుకు తగిన శిక్ష అనుభవించండి అని హుషారుగా తనకి ఎండ తగలకుండా గొడుగు పట్టుకుని ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఎర్రని ఎండలో అత్త సుభద్ర రెండు కుండలు నెత్తిన పెట్టుకుని బాధగా నడుస్తూ,
మంచి ఎవ్వరు చెప్పినా వినాలి, లేదంటే చెల్లించక తప్పదు భారీ మూల్యం
అంటూ బాధగా ముందుకు వెళ్తూ ఉంటుంది. కొండయ్యపల్లి గ్రామంలో మోహన్ రావు, సుజాత అనే పేద దంపతులుండేవాళ్లు. ఉన్న కొద్దిపాటి పొలంలో పంట వేసుకుంటూ దొరికిన చోట అప్పు చేస్తూ కొడుకు రమణను సిటీలో బాగా చదివిస్తారు. కొడుకుకు జాబొస్తే అప్పులు తీర్చి ఆనందంగా జీవించొచ్చని ఇద్దరూ ఆశపడతారు. కాని కొడుకు రమణ వాళ్ళ ఆశల మీద నిరాశల నీళ్లు చల్లాడు.
ఏంటి బాబు నువ్వు మాట్లాడేది? నిజం మాట్లాడుతున్నానమ్మా. మీరు అప్పులు చేసి వ్యవసాయం చేసి నాకు పంపిన డబ్బు వల్ల నాకు జాబ్ రాలేదు. అశ్విని అనే డబ్బున్న అమ్మాయి డబ్బు సాయం చేయటం వల్ల వచ్చింది.
పోనీలే బాబు, ఆ అమ్మాయి వల్లే నీకు జాబ్ వచ్చింది. ఆ జీతం డబ్బులతో ఈ అప్పులు తీర్చు. తరువాత మనమంతా కలిసిమెలిసి సంతోషంగా ఉండొచ్చు.
నన్ను మన్నించండి నాన్న, నా జీతం డబ్బు తీసుకెళ్లి అశ్వినికి ఇస్తానని చెప్పాను, తనకే ఇస్తాను. ఆ అమ్మాయికి ఇవ్వటమేంటి బాబు? నీ కోసం, నీ చదువు కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా నేను మీ నాన్న రెక్కలు ముక్కలు చేసుకున్నాం. మా గురించి ఆలోచించవా? అయ్యో అమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు? మీరు పంపించిన డబ్బులు నాకు సరిపోలేదు. అశ్విని చేసిన సాయం వల్లే నేను గొప్పగా చదువుకున్నాను, జాబ్ చేస్తున్నాను. నా డబ్బు మొత్తం అశ్వినికే ఇస్తాను.
బాబు రమణ, అంత మాటనకురా.
చూడండి నాన్న, నన్ను ఇబ్బంది పెట్టకండి. నేను అశ్విని పెళ్లి చేసుకున్నాం, సిటీలో కాపురం పెట్టాం. మిమ్మల్ని అశ్విని దగ్గరికి పనివాళ్లని చెప్పి తీసుకెళ్తాను. జీతం డబ్బిస్తుంది, వాటితో అప్పు తీర్చండి
అని చెప్పగానే ఆ పేద తల్లిదండ్రుల గుండె పగిలిపోయింది. బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటారు. అది చూసి రమణ,
అశ్విని దగ్గర పనివాళ్లుగా చేయటం ఇష్టం లేకపోతే చెప్పండి, వేరే వాళ్ళని మాట్లాడతాను. ఆ జీతం డబ్బులేవో వాళ్లకే ఇస్తుంది. వేరే వాళ్ళని మాట్లాడకు బాబు, నేను మీ నాన్న ఇద్దరం వస్తాం. మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తావు? అప్పుగా డబ్బులిచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొడుకుతో సిటీకి పోతున్నాం, డబ్బు సంపాదించి నెల నెలా పంపిస్తామని చెప్పిరండి. నేను వెళ్ళి ఆటో తీసుకొస్తాను. టౌన్ వరకు ఆటోలో వెళ్ళి అక్కడి నుండి బస్సులో వెళ్ళిపోదాం.
అలాగే బాబు.
అని చెప్పి మోహన్ రావు సుజాత దంపతులు ఆ ఇంట్లో నుండి వెళ్లిపోతారు. రమణ ఆటో స్టాండ్ దగ్గరికి వెళ్లి ఒక ఆటో మాట్లాడుకుని ఇంటికొస్తాడు. మోహన్ రావు సుజాత కలిసి అప్పిచ్చిన మాధవయ్య దగ్గరికి వెళ్లారు. జరిగింది మొత్తం చెప్పారు. మాధవయ్య అర్థం చేసుకున్నాడు.
ఉన్నది ఒక్క కొడుకు, వాడెక్కడుంటే మీరక్కడే ఉండాలి. తప్పదు, వెళ్ళండి. నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. మన మధ్య ఏ కాగితం వద్దు, ఎవరూ సాక్ష్యమూ వద్దు. మాట చాలు, ఆ మాటిచ్చే మనసు చాలు. సిటీకి పోతున్నారు, జాగ్రత్తగా ఉండండి
అని చెప్పగానే మోహన్ రావు సుజాత కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇద్దరూ చేతులెత్తి దండం పెట్టి అక్కడి నుండి ఇంటికొచ్చారు. రమణ ఆటోతో సిద్ధంగా ఉన్నాడు. ముగ్గురూ ఆటోలో కూర్చున్నారు. ఆటో అక్కడి నుండి బయలుదేరింది. 2-3 గంటల ప్రయాణం తరువాత పెద్ద ఇంట్లో రిచ్ కోడలు అశ్విని ముందు వినయంగా నిలబడి ఉన్నారు. వాళ్లని చూసి, రమణ, నువ్వు చెప్పిన పనివాళ్లు వీళ్లేనా?
అవునశ్విని, ఈవిడ ఇంటి పని వంట పని చేస్తుంది.
మరి నా కాళ్ల పని ఎవరు చేస్తారు?
నేనే చేస్తాను తల్లి
అని సుజాత అనగానే అశ్విని కోపంగా చూస్తూ, తల్లి ఏంటి తల్లి, అమ్మగారని పిలు.
అలాగే అమ్మగారు.
ఒక కాళ్లు పట్టటం మాత్రమే కాదు, రోజూ చెప్పులు కూడా తుడవాలి. ప్రతిదీ నీట్గా ఉండాలి. ఏమాత్రం దుమ్ము కనిపించినా మీకు మామూలుగా ఉండదు.
అలాగే అమ్మగారు.
ఇక నువ్వేం చేస్తావు పెద్దాయనా?
ఏ పని చెప్పినా చేస్తానమ్మగారు.
ఎక్కడుంటున్నారిప్పుడు అని అశ్విని అడగ్గానే ఏం చెప్పాలో వాళ్లకి అర్థం కాలేదు. కొడుకు రమణ ముఖం చూస్తారు. రమణ వాళ్లని చూసి,
ఊరివాళ్లు కదా అశ్విని, ఇంకా ఇక్కడ ఏ ఇంటిని అద్దెకి తీసుకోలేదు.
ఎక్కడ ఉండటం ఎందుకు, మన స్టోర్ రూమ్ ఉంది కదా.
అందులో ఒకప్పుడు పనిచేసి ఇప్పుడు పనికిరాని వస్తువుల్ని పెట్టాం కదా అశ్విని.
నా దృష్టిలో వీళ్లు కూడా అంతే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మోహన్ సుజాతలు స్టోర్ రూంలోకొస్తారు. ఆ పూట పెట్టింది తిని ఆ రూంలో ఉన్న పాత మంచంలో పడుకుంటారు. తెల్లారింది. బెడ్ కాఫీ పెట్టుకుని సుజాత అశ్విని రూంలోకొచ్చింది. రమణ బెడ్ మీద కూర్చుని ఉన్నాడు.
అమ్మగారు, బెడ్ కాఫీ తెచ్చాను
అని చెప్పగానే అశ్విని లేచి ఆ బెడ్ కాఫీని తీసుకుని తాగింది. నచ్చదు. కోపంగా సుజాత ముఖం మీదకి విసిరింది. సుజాత భయపడింది. కాఫీ ఇంత కూల్గా ఇస్తారా ఎవరైనా?
వేడిగానే ఉందమ్మగారు.
ఎక్కడ వేడిగా ఉంది? నువ్వు చెప్పినట్టుగా వేడిగా ఉంటే నీ ముఖం కాలిపోవాలి కదా, మరెందుకు కాలిపోలేదు?
మన్నించండి అమ్మగారు, వెళ్ళి వేడివేడిగా తీసుకొస్తాను
అని చెప్పి సుజాత బాధపడుతూ కొడుకు రమణని చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అశ్విని కోపంగా తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది. అరగంట తరువాత సుజాత అన్ని టిఫిన్స్ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. అశ్విని, రమణ ఇద్దరూ రెడీ అయి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. కూర్చుంటారు. సుజాత వాళ్ళకి వడ్డిస్తుంది. అప్పుడు అనుకోకుండా చట్నీ అశ్విని మీద పడింది. అశ్వినికి ఎక్కడలేని కోపం వచ్చింది. యూ, నాకిష్టమైన డ్రెస్ మీద కావాలని చట్నీ వేశావు కదా నిన్ను అంటూ డైనింగ్ టేబుల్ మీదున్న వేడివేడి సాంబార్లో సుజాత చేతిని పెట్టింది. అది రమణ చూస్తుంటాడు కాని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. సాంబార్ వేడికి సుజాత చెయ్యి మొత్తం ఎర్రగా కమిలిపోతుంది. మంట వేస్తుంటే కన్నీళ్లు పెట్టుకుంటుంది. అశ్విని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. స్టోర్ రూంలో కూర్చుని చేతిని చూసుకుంటూ బాధపడుతున్న సుజాత దగ్గరికి నూనె డబ్బాని తీసుకొచ్చాడు మోహన్ రావు. కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా,
ఇక్కడొద్దు సుజాత, మన ఊరికి వెళ్ళిపోదాం. అక్కడే కూలి పనులు చేసుకుంటూ చచ్చేంత వరకు అప్పు కట్టుకుందాం. మనకి పుట్టిన బిడ్డ పురిట్లోనే పోయాడనుకుందాం
అని కొడుకు గురించి అనగానే సుజాత తల్లి మనసు అల్లాడింది.
అలా మాట్లాడకండి. కన్న కొడుకు మన కళ్ల ముందు సంతోషంగా ఉండగా పోయాడని అనకండి. మన ఆయుష్ కూడా పోసుకొని కొడుకు నూరేళ్లు బతకాలి.
తల్లివనిపించుకున్నావు సుజాత
అంటూ సుజాత చేతికి కొబ్బరి నూనె రాశాడు. బహుశా పెద్దవాళ్లు అందుకే అంటారేమో, 60 ఏళ్లొచ్చిన అమ్మకి కొడుకు చంటి పిల్లాడే అని. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజూ ఏదో ఒక విషయంలో అశ్విని సుజాతని తప్పుపట్టటం, తిట్టటం చేస్తుండేది. అది చూసినా విన్నా రమణ ఏమనేవాడు కాదు. ఓ రోజు అశ్విని తన ఫ్రెండ్ పెళ్లికి వెళ్లాలని బ్యూటీషియన్ని ఇంటికి పిలిపించుకుంది. డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుంది. బ్యూటీషియన్ తన పని చేస్తుండగా బయట ఉన్న ట్యాప్ దగ్గర peda atha సుజాత అశ్విని బట్టలు ఉతుకుతూ ఉంది. అప్పుడే తన భర్త మోహన్ జ్యూస్ తీసుకొచ్చి,
తాగు సుజాత, అసలే నీరసంగా ఉన్నావు. 2-3 రోజుల నుండి ఏమీ తినటం లేదు. ఆసుపత్రికి పోదామంటే మన దగ్గర డబ్బులు లేవు. కొడుకు నడుగుదామంటే అసలు కంటికే కనబడటం లేదు.
ఈ జ్యూసులేమొద్దయ్యా, రిచ్ కోడలు చూసిందంటే ఇద్దరినీ తిడుతుంది. అతి కోపం వస్తే కొట్టినా కొడుతుంది. నువ్వెళ్ళు
అని చెప్పగానే మోహన్ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి స్టోర్ రూంలో జ్వరంతో పడుకుని ఉంది సుజాత. ఒళ్ళు కాలిపోతుంది. మోహన్ తడిబట్ట వేసి తీస్తుంటాడు. అయినా వేడి ఏమాత్రం తగ్గినట్టనిపించటం లేదని కొడుకు బెడ్రూం దగ్గరికి వెళ్లి తలుపు కొడతాడు. రమణ తలుపు తెరుస్తాడు.
ఏమైంది?
బాబు, మీ అమ్మకి జ్వరం ఎక్కువైంది
అని అంటుండగా అశ్విని వాళ్ళ దగ్గరికొచ్చింది.
అమ్మ అంటున్నావు, ఎవరికి అమ్మా?
అది అమ్మగారిని లేపండి, నా భార్యకి బాగా జ్వరంగా ఉందంటున్నాను, మీరే వచ్చారు
అని చెప్పగానే అశ్విని సుజాత దగ్గరికొచ్చింది. సుజాతని చూసి కారులో పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అక్కడ డాక్టర్తో మాట్లాడుతూ, డాక్టర్, తను మా అత్తయ్య అని చెప్పగానే సుజాత, మోహన్ రావు, రమణ ఆశ్చర్యంగా చూస్తారు. వారం రోజులుగా జ్వరం వస్తుంది పోతుంది, అన్ని పరీక్షలు చెయ్యండి, మంచి మందులు రాయండి, డబ్బు గురించి ఆలోచించొద్దు అని చెప్పగానే డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అది అశ్విని,
వాళ్ళు మీ అమ్మా నాన్నలని వచ్చిన రోజునే నేను తెలుసుకున్నాను. అయ్యని బాధ పెడితే నువ్వు బయటపడతావని అనుకున్నాను. కాని డబ్బు మీది ప్రేమ, తల్లి మీది ప్రేమని నాశనం చేసింది కదా.
లేదశ్విని, ఇది డబ్బు మీది ప్రేమ కాదు, నీ మీద ప్రేమ.
అదే నిజమైతే నాకు ముందే చెప్పేవాడివి రమణ, ఇలా పనివాళ్లని చేసేవాడివి కాదు అని చెప్పగానే రమణ తన తప్పు తెలుసుకున్నాడు. తల్లిదండ్రుల్ని మన్నించమని వేడుకున్నాడు. అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు.